bvstv channel సబ్స్క్రైబర్స్కి అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా ఇప్పుడు అంతా ఈకో ఫ్రెండ్లీ గణేష్ నడుస్తుంది, మట్టి గణేషులు. సో మేము స్పెషల్గా మహారాష్ట్రలో ఇప్పుడు కొత్తగా ఏం నడుస్తుంది అంటే పీవీసీ గణేషులు నడుస్తున్నాయి మొత్తము, ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్వి. సో వాళ్ళు ఇప్పుడు కొత్తగా తయారు చేసిన మెటీరియల్ ఏంటంటే కెమికల్స్ చాలా తక్కువ యూజ్ చేసి వీళ్ళు సున్నం టైప్ది గణేషులు తయారు చేస్తున్నారు. సేమ్ మట్టి గణేష్ ఎలాగైతే తొందరగా మెల్ట్ అయిపోతుందో వాటర్లో, సో యాజ్ it ఈస్గా ఈ సున్నం గణేశుడు కూడా అలాగే మెల్ట్ అవుతుంది. సో పీవీసీ గణేషుల కంటే ఇవి సేమ్ మనం కలర్ యూజ్ చేయాలని చెప్పి, కలర్ గణేషులు యూజ్ చేయాలని చెప్పి చాలామందికి ఉంటుంది. సో మట్టి గణేష్ బదులు మేము ఇది తీసుకొచ్చినాము, మహారాష్ట్ర నాందేడ్ నుంచి తీసుకొచ్చినాము. మేము మ్యాక్సిమం ఇక్కడ అందరి దగ్గర చూసినాము, వెళ్ళి సెర్చ్ చేసినాము, నాగోలు, ధూల్పేట అవన్నీ కూడా సెర్చ్ చేసినాము. సో మేము వెళ్ళి ఎట్లా పబ్లిక్ ఎట్లా ప్రొవైడ్ చేయాలి, ఎట్లా తీసుకురావాలి అని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినారు ఇది. సో వాళ్ళు ట్రై చేస్తున్న ఈ ఇయర్ నుంచే ట్రై చేస్తున్నారు అనమాట, ఎట్లా సేల్స్ ఉన్నాయని చెప్పేసి. కానీ చాలా బాగుంది. మేము పబ్లిక్కి అడిగినాము, సో చూస్తున్నాము. ఈ మట్టి గణేషన్ లాగానే ఇది కూడా ఉంది. మీరు దీన్ని కూడా కడిగి కొంచెం సేపు వాటర్లో పెట్టి చూస్తే తెలిసిపోతుంది, కలర్ తొందరగా డిజేబుల్ అయిపోతుంది అండ్ మెల్ట్ కూడా అవుతుంది ఇది. యా, యాక్చువల్గా మేము ఈ గణేష్లో వెళ్ళి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాము. మహారాష్ట్రలో 4 మంత్స్ అవుతుంది వాళ్ళకి ఇది ఆర్డర్ ఇవ్వడానికి. సో యాక్చువల్గా పీవీసీ గణేషులు వచ్చేసి ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్వి ఒక 6 మంత్స్ ముందే వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారు. మనం ఒక 4 మంత్స్ పడుతుంది వెళ్ళి ఆర్డర్ చేసేసి స్పెషల్గా మనము చెప్పి వచ్చినాం అనమాట వాళ్ళకి. ఇది ఏంటంటే ఇంకా మన ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ లాగా వెయిట్ కూడా ఎక్కువ హెవీగా ఉండదు అనమాట. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉన్నది, సేమ్ మట్టి గణేషులు లాగానే. మనకి ఇప్పుడు ఏంటంటే 3 డేస్ నుంచి మేము కష్టపడుతున్నాము. మనకు వచ్చే కస్టమర్స్కి కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తున్నాము. గణేష్, యా, మట్టి గణేశుడు వచ్చేసి అది తొందరగా మెల్ట్ అవ్వడం వల్ల మనకి ఎన్విరాన్మెంటల్గా చూసుకుంటే బాగుంటుంది, తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట మట్టి గణేశులు. సో మనం ఏంటంటే చిన్నపిల్లలు ఎక్కువ కలర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మనము దాన్ని ఎట్లా ప్రొవైడ్ చేయాలని చెప్పేసి సున్నంది తీసుకొచ్చాం అనమాట. యా.